లింగరావుపల్లి గ్రామ ప్రజలందరికీ, నాతోటి మిత్రులకు, ఈ వైద్య శిబిరానికి వచ్చినటువంటి గ్రామస్తులందరికీ, అదేవిధంగా ఉప్పల చారిటబుల్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ గారికి లింగరావుపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరం పెట్టినందుకు వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారికి వారి కుటుంబానికి ఎలవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి, ప్రతి సంవత్సరానికి ఒకసారి, ఇప్పటికి రెండు సార్లు పెట్టించిండు, ఇది మూడవసారి. ఇప్పటి మా ఊరికి అభినందించి కంటిన్యూగా ఇదే జరిపించాలని, అదేవిధంగా ఏదైనా పేదలకు ఇబ్బంది ఉందని ఏదైనా సిమెంట్ కానీ చీకులు కానీ అవి అడిగినా కూడా వెంటనే రిలీజ్ చేస్తాడు కాబట్టి ఆయనకు మా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఇది పెట్టినందుకు ఉచితంగా అందరూ చూయించుకోగలరని మా యొక్క మనవి.
అందరికీ నమస్కారం. ఉప్పల ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు, ఇది ఒకటని కాదు, వైద్య శిబిరం అని ఒకటని కాదు, ఎన్నో సేవలు కామిని హాస్పిటల్ ద్వారా ఈ మండల్ మొత్తానికి వెంకటేశన్న, ఉప్పల వెంకటేశన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్క మండ విలేజ్లో డే రెగ్యులర్గా వస్తుర్రు. ఒక మూడు నెలలకు ఒకసారి అట్లా వైద్య శిబిరం పెడుతూ పెడుతున్నాము ఉప్పల ట్రస్ట్ వల్ల. వెంకటేశన్న ఇది ఒక కార్యక్రమం కాదు, ఎన్నో సేవలు, ఇండ్లు కట్టియడం, ఈ మన విలేజ్లో ఒక పది పదిహేను ఇళ్ళకు సిమెంటు ఇసుకే ఫినిషింగ్కు ఇవ్వడం జరిగింది. ఒక ఫైవ్ మెంబర్స్కు చదువు విద్య వాళ్ళ గిట్లంగా విద్యా బోధన వెంకటేశన్న, ఉప్పల వెంకటేశన్న అందిస్తుండు. ఇది ఒకటి కాదు, ఎన్నో సేవలు ఈ కాన్స్టిట్యున్సీ మొత్తానికి సిమెంట్, స్టీలు, ఇండ్లు ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి అండగా ఉప్పల వెంకటేశన్న ఉంటుండు. కామిని హాస్పిటల్ వాళ్ళకి ధన్యవాదాలు. జై ఉప్పల వెంకటేశన్న, జై.
ఉప్పల వెంకటేశన్న గారికి ధన్యవాదములు. గత ఒక నాలుగైదు సంవత్సరాల నుండి మా ఊరికి ఎనలేని సేవలు చేయడం మరియు మన వైద్య శిబిరాలు రెండు మూడు సార్లు నిర్వహించిండు. మరియు గ్రామంలో నిరుపేదలైన నిరుపేదలైన వారికి ఒక పదిహేను ఇరవై ఇండ్లు ఇచ్చినాడు. ఇంకా ముందైనా ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఉంటే నిరుపేదలకు ఇవ్వనీకే రెడీగానే ఉన్నాడు ఇప్పటికైనా. మరియు కల్వకుర్తి నియోజకవర్గంలో మొత్తానికి ప్రతి విలేజ్ కూడా పెద్ద మొత్తంలో మరియు సాయం చేసి ప్రతి విలేజ్లో అన్న పేరు మీద ఒక పది నుంచి ఒక యాభై ఇండ్ల వరకు ప్రతి ఊర్లో మన కల్వకుర్తి నియోజకవర్గంలో ప్రతి ఊర్లో ప్రతి విలేజ్లో మన కొత్తగా ఇండ్లు కట్టించడం జరిగింది. ఉచిత వైద్య శిబిరాలు కూడా పెద్ద మొత్తంలో మన కల్వకుర్తి నియోజకవర్గం మొత్తంలో ప్రతి విలేజ్లో వెంకటేష్ అన్న అంటే గుర్తుపట్టని వ్యక్తి అని లేరు. మరియు కరోనా కర్ణ కష్టకాలంలో కూడా అందరు భయపడి దూరం దూరం ఉంటే అన్ననే ముందుకొచ్చి మన నియోజకవర్గంలో ప్రతి విలేజ్లో కరోనా కిట్లు కానీ మందులు కానీ పంచి అందరికీ సహాయపడడం జరిగింది. అందువలన ఆయన కుటుంబానికి ఎల్లవేళలా శుభం జరగాలని నేను కోరుకుంటూ లింగరావుపల్లి సెలవు తీసుకుంటున్నాం.
లింగరావు గల్లి గ్రామ ప్రజలకు వెంకటేష్ అన్న ఎన్నో సేవలు చేస్తున్నాడు ఇప్పటివరకు. ఇది ఒకటే కాదు, ఇల్లు లేని ఇల్లు, ఉచిత వైద్య శిబిరము, అలాగే ఉచిత విద్య, ఇవన్నీ చాలా సేవలు చేసిండు. కల్వకుర్తి నియోజకవర్గానికి మొత్తంలో చాలా చేస్తున్నాడు ఇప్పటి వరకు. ఇంకా ముందు ముందు కూడా చేస్తానని మాకు హామీ ఇచ్చాడు. ఇంతకుముందు కూడా మా ఊళ్ళో కొంతమంది ఇల్లు లేని వాళ్ళు, నిరుపేదలు చాలామంది ఉన్నారు. మేము అడిగే అడిగేతో కూడా హామీ ఇచ్చాడు, చేస్తాం, ప్రతి ఒక్కరికి ఎవరు ఉన్నా కానీ లిస్ట్ రాసుకున్నా చేస్తామని మాకు హామీ ఇచ్చాడు. అలాగే చేయాలని కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే అన్న చాలా వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి, పార్టీలు అవన్నీ ఏం లేదు, అన్న వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి, వాళ్ళ కుటుంబం చాలా ఉండాలని కోరుకుంటున్నాము.
మన తలకొండపల్లి మండల్ మాజీ మిషన్ భగీరథ చైర్మన్ గారు ఉప్పల వెంకటేశ్వర గారు, అదేవిధంగా తలకొండపల్లి జెడ్పీటీసీ గారు, మన మండలే కాకుండా కల్వకుర్తి తాలూకాలో కూడా అన్ని గ్రామాలకు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. అవి ఏంటంటే విద్యతో పాటు ఉచిత వైద్య శిబిరం, ఆ తర్వాత చదువులేని అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారికి హెల్ప్ చేస్తున్నారు. దాదాపు వేల మంది చదివిస్తారు కాబట్టి ప్రత్యేకంగా వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు. దాంతోపాటు మా ఊరికి ఈరోజు వైద్య శిబిరం పెట్టారు కాబట్టి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
ముందుగా వెంకటేష్ అన్నకు ధన్యవాదాలు. ఈ లింగరావుపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఒక ఏ ఎమ్మెల్యే చేయలేని పనులు వెంకటేష్ అన్న చేయడం చాలా సంతోషంగా ఉంది మాకు.
తలకొండపల్లి మండల్ లింగరాపల్లి గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో గౌరవ Uppala charitable trust chairman Uppala Venkateshanna గారు, మిషన్ భగీరథ వైస్ చైర్మన్ అన్న ఉప్పల వెంకటేశన్న గారు ఈ యొక్క హెల్త్ క్యాంపు నింగరాపల్లి గ్రామంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా హెల్త్ క్యాంప్తో పాటు ఎన్నో ప్రజలకు కావాల్సిన సేవా కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా చాలా గొప్పగా అన్నగారు నిర్వహిస్తున్నందుకు అన్నగారికి, అన్నగారి కుటుంబానికి ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అందరికీ కూడా నింగరాపల్లి గ్రామం తరపున అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈ లింగరావుపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరము ఏర్పాటు చేసినందుకు ఉప్పల వెంకటేష్ అన్న గారికి ధన్యవాదాలు. ఇప్పటికీ రెండు మూడు సార్లు కూడా ఇట్లా ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ ద్వారా ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసిండ్రు. ఈ ఉచిత శిబిరం ఈరోజు పెట్టినందుకు మేము కూడా బీపీ, షుగర్ అన్నీ చూసి చెక్ చేసి మందులు ఇవ్వడం జరుగుతుంది. కరోనా టైంలో కూడా కిట్లు ఇవ్వడము, ముందలికి వచ్చి అన్న అన్ని సహకా సహాయ సహకారాలు చేసిండు కాబట్టి అన్నకు ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.
నా పేరు జగన్, గ్రామం లింగరావుపల్లి. గత నెల రోజుల నుంచి రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల, గ్రామాలలో విషజ్వరాల వల్ల ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. రాష్ట్ర గవర్నమెంట్ దీనిపైన పేపర్ పేపర్ ప్రకటనలకే తప్ప ఎలాంటి స్పందన లేదు. ఈ తరుణంలో మన ఉప్పల వెంకటేష్ అన్న, ఉప్పల వెంకటేష్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన గ్రామంలో ఉచిత వైద్య శిబిరం శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే ఇదే కాక గతంలో గుట్ల గతంలో కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇట్లా ఈ ఉచిత ఆరోగ్య శిబిర కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా ఈ గ్రామంలో గత గతంలో ఒక ముప్పై ఇండ్లకు ముప్పై ఇండ్లు కట్టేయడం జరిగింది. కరోనా టైంలో కూడా అన్న వెంకటేష్ అన్న ఎన్నో సేవలు చేయడం జరిగింది. వీటితో పాటు ఇట్లా అనాథ పిల్లలకి ఇట్లా విద్య, ఆరోగ్యం, అనేక పై చదువులు చదివించడం ఇట్లా జరుగుతు జరుగుతుంది. దీంతో పాటు ఎన్నో కార్యక్రమాలు ఇట్లా అన్న చేపట్టడం జరిగింది. ఇంకా మున్ముందు అన్న ఇది గ్రామ స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఇట్లా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాము. ఇంకా మున్ముందు అన్నకు ఈ ప్రోగ్రాంలు చేయడం ద్వారా మేము మా ఊరి నుంచి అనేక రకాలుగా సపోర్ట్గా ఉంటామని ఇట్లా తెలియజేస్తున్నాం.
మాది గ్రామం వచ్చేసి లింగరావుపల్లి. నా పేరు చెన్నయ్య. అన్నగారు ఉప్పల్ ట్రస్టబుల్ ఆధ్వర్యంలో ఎన్నో ఇంతకుముందు పోయిన గత సంవత్సరము కాక పది సంవత్సరాల నుంచి ఇట్లా ఈ క్యాంపులు పెట్టేసి పేద, ఉన్నత, రెడ్డి, బీసీ, ఎస్సీ, ఎస్టీ అని అన్ని వర్గాలకు కాకుండా అందరికీ అన్ని వైద్యాలు అందించి అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు మాకు ఇంత ఇంత అందుబాటులో తీసుకొస్తు తీసుకొస్తుండు అన్నగారు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎందుకంటే మాకు ఈ విషజ్వరాలకు సంబంధించిన ఇవి వానాకాలం వచ్చేసి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. విజయవాడ కానీ ఇక్కడ మన తెలంగాణ కానీ అలాంటి సందర్భంలో ఎన్నో విష జ్వరాలు సంభవిస్తున్నాయి. అలాంటి టైంలో క్యాంపులు ఏర్పాటు చేసి జ్వరాలు వస్తుంటే కూడా వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతాం. డబ్బు ఉండి లేక పేద ప్రజలకు అలాంటి టై అలాంటి టైంలో ఎంతో విధంగా ఇట్లాంటి హెల్పింగ్ నేచర్ చేయమంటే చాలా మంచి విషయం. మాకు ఎల్లప్పుడూ ఉప్పల ఉప్పల వెంకటేష్ అన్నకు రుణపడి ఉంటాము. మాకు అలా కాకుండా కానీ ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉన్నత లే లేని బ లేనోళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళను ఉన్నత స్థాయి విద్యకు తీసుకెళ్ళాలని ఎక్కడో హాస్టల్లో తీసుకుపోయి మంచి మంచి హాస్టల్లో తీసుకుపోయి వేస్తున్నాడు. ఇప్పుడు గరీబోళ్ళు ఉన్నారంటే వాళ్ళకు సిమెంట్ కానీ ఇండ్లు కానీ ఇటుక కానీ అలాంటివి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు మాకు అందుబాటులో తీసుకొచ్చి మాకు సేవ చేస్తుండు. బట్ ఆయన ఎల్లప్పుడూ మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు డాక్టర్లు, వాళ్ళు కూడా డాక్టర్లు ఉండరు కాబట్టి ఈరోజు ఆయన ఎంతో మా పిల్లలు నాకు డాక్టర్లు ఉన్నారు, ఇన్ని సేవలు అందియాలి, మా పిల్లల ద్వారా కూడా మా పిల్లలు బాగుండాలి, వాళ్ళ గురించి తెలవాలి, ఎన్నో విధాల కార్యక్రమాలు అందియాలని ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళు మా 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 గ్రామం నుంచి మా తరపు నుంచి వాళ్ళు ఎల్లప్పుడూ చల్లగా ఉండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి. మాకు ఇలాంటి సేవలు అందించినందుకు చాలా అసలు ఎలా కృతజ్ఞత చెప్పాలో మాకు చాలా సంతోషమైన విషయం. గత లాక్డౌన్ల టైంలో కూడా మాకు చాలా విధాలుగా మాకు అందుబాటులోకి మందులు తీసుకొచ్చి సేవలు చేసి ఈ ట్రస్ట్ ద్వారా మాకు చాలా మంచి పనులు చేశారు ఉప్ప ఉప్పల వెంకటేశ్వర గారు. ఏ విధమైన ఏ తమ్ముడు ఇట్లాంటి ప్రాబ్లం ఉంది అన్న, ఈ ప్రాబ్లం ఉంది మాకు, ఈ ప్రాబ్లం ఉంది గ్రామం నుంచి, ఈ ప్రాబ్లం నుంచి అన్న మాకు ఇట్లాంటి ప్రాబ్లం ఉందని అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేసేంత కెపాసిటీ అన్న దగ్గర ఉంది. అలాంటి చేస్తూనే ఉన్నాడు. ఒక షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, బీపీ ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాంటివి అట్లాంటి ఒకరు కుంటుతుంటూ కుంటుకుంటా నడుచుకుంటా లేవని స్థితిలో మండలకు హాస్పిటల్కి పోలేని స్థితిలో కూడా పోలేక హాస్పిటల్కు ఈరోజు వాళ్ళు ఊర్లోనే ఉండి అలా ఉండిపోయి విషయాలతో ఇంటికాడ ఉండి వాళ్ళు పోలేక స్థితిలో ఉన్న టైంలో అన్నగారికి క్యాంపులు ఏర్పాటు చేసి ఎన్నో మంచి పనులు చేస్తుండ్రు. ఎల్లప్పుడూ మీరు సంతోషంగా ఉండాలన్న, మీరు ఎప్పుడు బాగుండాలి, మాకు ఇలాంటి సేవలు ఎన్నో జరిగే అందుబాటులోకి తీసుకురావాలని మేము కోరుకుంటున్నామన్న. మీరు మా తరపు నుంచి మీరు అందరు మీ ఫ్యామిలీ, మీ అన్న, మీ కొడుకులు, మీరు ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని మా ఫ్యామిలీ, మా గ్రామం నుంచి, నా నుంచి, అందరితో నుంచి మాకు ఒక ఆశీర్వాదం అన్న. మీకు చాలా thanks అన్న.